పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి హాజరైన మదనం గంగాధర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టభద్రులందరూ తనకొక్క అవకాశాన్ని ఇస్తే వారి సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తానన్నాడు. పదవి చాలా ఉన్నతమైనది, కానీ ఆ పదవికి పరిమితులు ఉంటాయని, ప్రజాసేవలో పరిమితులు ఉండవని, అందుకే ప్రజాసేవలోకి వచ్చానని ఎమ్మెల్సీ అభ్యర్థి మదనం గంగాధర్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవంబర్ నాలుగవ తేదీన డిఎస్సి పదవికి రాజీనామా చేశానన్నారు. నేను ఒక సంచార జీవితం నుండి వచ్చిన వాడిని. చదువు మీద శ్రద్ధతో పేపర్ బాయ్గా, క్రీడాకారుడిగా, ఎన్సీసీ క్యాడర్గా ఇరవై రెండో సంవత్సరంలోనే ఎస్ఐగా ఉద్యోగం పొందానని తెలిపారు. ఉద్యోగంలో నాకున్న నిబద్ధతకు రెండు వందల అవార్డులు వచ్చాయని, వాటిలో ముఖ్యమైనది సర్వతోన్నత పథకం అన్నారు. కఠిన సేవా పథకం, ఉత్తమ సేవా పథకంతో పాటు ఐదు లక్షల అవార్డును రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిందని తెలిపారు. ఓటరు స్వభావంలో విప్లవాత్మక మార్పు వచ్చిందని, నిర్ణయాత్మక అధికారం ఉండాలని, రాజకీయ ప్రాతినిధ్యం ఉంటే సరిపోదని అన్నారు. సమాజంలో మార్పు ఒకరి అడుగుతోనే వస్తుందని, అది నేను బలంగా నమ్ముతున్నానన్నారు. రాజకీయంలో జనరేషన్ గ్యాప్ వచ్చిందని, యువత, మేధావులు వేదికను ఐక్యం చేసుకోవాలని, పట్టభద్రులు వివిధ వృత్తులలో ఉండేవారిని ఓటును మంచి స్వభావానికి వేసి తీసుకురావాలని కోరారు.
ఒక బంధుత్వంతో ముడిపడినటువంటి ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు నేను పట్టభద్రుల నియోజకవర్గం అయినటువంటి ఎమ్మెల్సీకి పోటీలో బరిలో ఉన్నాను.
లైట్ అడ్డం వస్తుందన్న, తీయండి చెయ్యి.
అయితే నేను ఇరవై ఆరు సంవత్సరాల పాటు పోలీస్ డిపార్ట్మెంట్లో వివిధ స్థాయిల్లో ఎస్ఐ గాను, సిఐ గాను, డిఎస్పి గాను పనిచేసి గత నెల నవంబర్ నవంబర్ మొదటి వారంలో నేను డిఎస్పి పదవి నుంచి నిష్క్రమించాను. అయితే నేను నాలుగు తారీఖు రోజు నిజామాబాద్లో ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయం విషయాన్ని వెల్లడించాను. వెల్లడించినప్పుడు ఓటర్ యొక్క నమోదు కేవలం లక్ష ఎనభై వేలు మాత్రమే జరిగింది. కానీ ఆ తర్వాత నేను ఫోకస్డ్గా బయటకు వచ్చిన తర్వాత నా స్వభావము, నేను సాధించినటువంటి విజయాలు, నేను జీవితంలో పడినటువంటి కష్టాలు, ఆటుపోట్లు, అడ్డంకులు ఛేదించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి వస్తూ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా నేను పీజీ చదివి తర్వాత అతి తక్కువ వయసులో ఇరవై రెండు సంవత్సరాల వయసులో నేను సబ్ ఇన్స్పెక్టర్ అయిన తర్వాత ఇరవై ఆరు సంవత్సరాల పాటు ఉద్యోగ జీవితంలో చేసినటువంటి సమాజ సేవకి, తీసుకున్నటువంటి అవార్డులకి ముఖ్యమంత్రి సర్వోన్నత పథకంతో పాటు దాదాపు రెండు వందల అవార్డులు తీసుకొని ప్రభుత్వం చేత సత్కరించబడ్డాను. ఆ క్రమంలో నా యొక్క సానుకూలతను, నేను సాధించే విజయాలు, నా స్వభావాన్ని బట్టి నేను ఈ రాజకీయ వేదికలో ఉండాల్సిన అవసరాన్ని అత్యవసరంగా గుర్తించేటువంటి ఓటర్లంతా నవంబర్ నాలుగు నుంచి లక్షలాది కొద్ది ఎన్రోల్మెంట్ చేసుకొని నాకు సమాచారం పంపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. దీన్ని బట్టి నేను ఎమ్మెల్సీగా గెలుస్తున్నాను అన్న విషయాన్ని నాకు ప్రస్ఫుటమైంది. అదేవిధంగా ఓటర్లు కూడా ఎలక్టర్స్ సన్నద్ధమయ్యి ఐక్యత చాటి సన్నద్ధమయ్యి ఐక్యత చాటి ఒక ఒక సానుకూలమైనటువంటి సూచనను నన్ను ఎమ్మెల్సీ గెలిపించి అటు వ్యవస్థకు, సమాజానికి, రాజకీయ వేదికకు ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి, ఒక సానుకూలమైనటువంటి వాతావరణాన్ని మేధావుల కోసం, విద్యావంతుల కోసం, అదే అదేవిధంగా సమాజ ఉన్నతికి పాటుపడే వ్యక్తులను రాజకీయ వేదికలో వేదికలో చూడాలన్న ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఓటర్ల నమోదు ఒక ఉదాహరణగా నిలిచింది. కాబట్టి ఓటర్లందరికీ కూడా మరొకసారి నేను పట్టభద్రులైనటువంటి మేధావులు, రకరకాల రంగాల్లో ఉన్నటువంటి మేధావులు ఎవరైతే శాస్త్రవేత్తలు కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, లాయర్లు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, ఇంకా సంఘటిత రంగాల్లో, అసంఘటిత రంగాల్లో, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, అన్ఎంప్లాయీస్ కావచ్చు, మహిళా ఉద్యోగులు కావచ్చు, ఎవరైనా సరే మొత్తం మీద పట్టభద్రులు అనేవారు మేధావులు. మీరు మిమ్మల్ని మీరు మీకున్నటువంటి ఉత్తమ గుణం ఏంటంటే మీరు సమాజాన్ని ప్రభావితం చేయగలరు. సమాజాన్ని ప్రభావితం సానుకూలంగా ప్రభావితం చేసి అటు ఓటర్ల యొక్క భిన్నమైన మనస్తత్వాన్ని ఈ ఎన్నిక ద్వారా మీరు మార్చగలగాలి. వారిని సానుకూలమైనటువంటి పద్ధతుల్లో వాళ్ళని ప్రభా
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.